హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ ముప్పై మూడో వార్డులో బంగారం మెట్ట మీద గత పదిహేడు సంవత్సరాలుగా వైసీపీ నాయకుడు బూర్ల చిన్న ఆధ్వర్యంలో నవరాత్రులు చేయడం జరుగుతుంది. అయితే అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయడమే కాకుండా ఈరోజు భారీ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదానమే కాకుండా ముసలి వాళ్ళకి బట్టలు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా వార్డు ప్రెసిడెంట్ అయిన రమేష్, అదేవిధంగా సీనియర్ నాయకులు రాము, ఇంకా తదుపరి నాయకులందరూ కూడా వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ఎమ్మెల్యే వాళ్ళకి కుటుంబానికి మంచి జరగాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా వార్డు ప్రెసిడెంట్ కూడా మీడియాతో మాట్లాడుతూ బూర్లు చిన్న ఫ్యామిలీకి మంచి జరగాలి, వాళ్ళ పిల్లలకి కూడా మంచి జరగాలని మాట్లాడటం జరిగింది. అదేవిధంగా బూర్లు చిన్న మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా వార్డులో అందరూ బాగోవాలి, మా ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మేము ఇదే విధంగా పూజలు చేస్తాం, మమ్మల్ని అందరినీ సహకరిస్తున్న వ్యక్తులందరికీ కూడా ధన్యవాదాలు అంటూ ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానం తెలియజేస్తున్నాం, మా ప్రసాదాన్ని సేకరించాలంటూ ఆయన మీడియాతో ఆవిడ ఆ సతీమణి కూడా మాట్లాడటం జరిగింది. మరెన్నో విషయాలు వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
నా పేరు బూర్ల చిన్న, ముప్పై మూడు వార్డు వైఎస్ఆర్ యూత్ ప్రెసిడెంట్ అండి నాకు చేస్తున్నాను. అలాగే నాకు ప్రతి సంవత్సరం దేవి నవరాత్రులు అమ్మవారు నాతో ఆనందంగా చేయించుకుంటుంది. ఇది పదిహేడవ సంవత్సరం అండి. ఇది పదిహేడవ వారసత్వం చేస్తున్నానండి. ఈ వారసత్వంలో ఈరోజు మహా అన్నదానం జరుపుకుంటున్నాము. పది వందల మందికి అన్నదానం చేస్తున్నామండి. ఆ అమ్మవారి ఆశీస్సులు నాకు ఉండాలి, మా బంగారుమెట్ట కాలనీలు ఉండాలి, ముప్పై మూడు వార్డులు అందరికీ ఉండాలి, మా దక్షిణ ప్రజలందరూ బాగుండాలని మనసు పూర్తిగా అమ్మవారికి దండం పెడుతున్నానండి.
అందరూ బాగుండాలి. అందరూ
ప్రతి సంవత్సరం ఘనంగా అమ్మవారి ఇలాగే చేయించుకోవాలని, అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానండి. మా వార్డు పేషెంట్ ముత్తాబత్తులు రమేష్ గారు వస్తున్నారు.
ప్రెసిడెంట్ బత్తుల రమేష్,
అలాగే మా యూత్ పేషెంట్లు అందరూ వస్తున్నారు, మా యూత్ లీడర్లు అందరూ వస్తున్నారండి. మా దక్షిణ మొత్తం మా వైఎస్ఆర్ టీం అంతా వస్తుందండి. అందరికీ ఆహ్వానించారండి. ఇది రాజకీయంగా ప్రకారం కాదు, ఇది అమ్మవారి ఆశీస్సు అందరూ ఉండాలి. అందరినీ పిలిచాను, అందరిలో గ్రూప్లో కూడా పెట్టానండి ఈ కార్డు అనేది. నేను అందరూ వచ్చి అమ్మవారి ప్రసాదాన్ని సేకరించి అమ్మవారి ఆశీస్సులు అందరూ పొందాలని కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అందరూ బాగుండాలి.
అందరూ బాగుండాలండి.
అందులో మా అందులో మేము ఉండాలి.
అమ్మవారి ఆశీస్సులు కంపల్సరీ అందరికీ ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ప్రతి సంవత్సరం అమ్మవారి నాతో ఘనంగా చేయించుకుంటుంది. ఇది నేను నాకంటే పదిహేడు సంవత్సరాలు బట్టి అమ్మవారిని చేస్తున్నానండి. ఆ అమ్మవారు ఇచ్చే నాకు ఈ అనుగ్రహం ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను.
నా పేరు అరుణ అండి. బంగారుమెట్ట కాలనీ ముప్పై మూడో వార్డులోన బంగారుమెట్ట కాలనీలోన దుర్గమ్మకి అత్యంత ఘనముగా వైభవంగా పదిహేడు సంవత్సరాలు పదహారు సంవత్సరాలు పూర్తి చేసుకుని పదిహేడో సంవత్సరం అమ్మవారికి చేయడం జరుగుతుంది. అలాగే నిన్న అమ్మవారికి చీర సార్లు పెట్టి వీధిలో గ్రామ ప్రజలందరినీ తీసుకెళ్లి అమ్మవారి ఊరేగింపు జరిగింది. ఇంకా ముందు ముందుకి అమ్మవారి కళ్యాణం ఉంది, హోమం చేయిస్తాం, రుద్రాభిషేకాలు ముందు ముందుకు అన్నీ జరగవలసిన ఉన్నాయండి.
ఇంకొకటి.
ఈ రోజు అత్యంత ఘనంగా అమ్మవారికి పదిహేను వందల మందికి అన్నదాన కార్యక్రమం జరిపిస్తూ పేద ప్రజలకు ఒక వంద మందికి చీర జాకెట్లు తాంబూలంగా ఇప్పిస్తున్నామండి. భవానీలు ఇంకా ముఖ్య గ్రామంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున పిలిచి అమ్మవారి భోజనాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ బంగారుమెట్ట కాలనీలో బూర్ల చిన్న అరుణ దంపతులకి ఈ అమ్మవారు అత్యంత వైభవంగా పదిహేడు సంవత్సరాలు ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు మేము దుర్గమ్మకి ఎల్లవేళలా ఉంటున్నామనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అమ్మవారి ఆశీస్సులు మాకు ఎల్లవేళ ఉండి అందరూ బాగుండాలండి, అందులో మేము ఉండాలండి. మా అమ్మవారికి ప్రతి సంవత్సరం ఇలాగే చీర సారీ పెట్టి అత్యంత ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. దీనికి ముఖ్య అతిథులుగా వాసుపల్లి గణేష్ కుమార్ గారిని ఆహ్వానించడం జరిగింది. ఆయన చేతుల మీదుగా పేద ప్రజలకి అన్న కార్యక్రమం జరుగుతుంది.
కవతుల రమేష్, ముప్పై మూడో వార్డు అధ్యక్షుని నేను. ఈరోజు దేవీ నవరాత్రుల సందర్భంగా మా బావ బూరెల చిన్న, మా కరుణ బంగారమెట్ట కోనలో ఎంతో అద్భుతంగా, అంటే ప గత పదిహేడు సంవత్సరాల నుంచి అమ్మరు అమ్మని పెట్టి ఉత్సవాలు చేస్తున్నారు.
బంగారుమెట్ట కాలనీలో
ఈరోజు భారీ అన్నదానం కార్యక్రమానికి మా మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఇచ్చేశారు ముఖ్య అతిథిగా.
ముఖ్య అతిథులుగా
ఆయన ఈరోజు ఇక్కడికి వచ్చి భోజనం చేసి కూడా వెళ్ళటం జరిగింది. మాకందరికీ చాలా అదృష్టవంతులు, ఎందుకంటే మేము ఎప్పుడైనా భోజనం చేయడం చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూడటం.
ఆనందదాయకం
ఈ మా వార్డు నాయకులందరూ వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చి ఎంత జయప్రదం చేశారు.
ఎంత జయప్రదం చేస్తారు.
ఈ కార్యక్రమంలో భగవంత్ దుర్గాదేవి ఈ మా బావ మా అక్కని దీవించాలి, పిల్లల్ని పిల్లలకు పిల్లలు పిల్లలందరినీ దీవించి వీళ్ళ ఆరు ఆరు.